తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ధర్మస్థల కేసులో మృతదేహాలు ఎక్కడ ఉన్నాయి? ఆరు చోట్ల తవ్వకాలు పూర్తవుతున్నాయి. కానీ ఇంతవరకు ఒక్కటంటే ఒక్క మృతదేహానికి సంబంధించిన ఆనువాలు కూడా దొరకలేదు. తవ్వకాల్లో లభ్యం కాని సాక్ష్యాలు, మృతదేహాల జాడ కోసం ఇంకా అన్వేషణ కొనసాగుతుంది. ఇంకా ఏడు చోట్ల తవ్వకాలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఏడు చోట్లలో మృతదేహాలు ఏమైనా ఉన్నాయా? పారిశుధ్య కార్మికుడి మాటలు నిజమేనా? ప్రస్తుతం దీని గురించే చర్చ జరుగుతుంది. ఆ పారిశుధ్య కార్మికుడు ఏవైతే ప్లేసెస్ చెప్పాడో ఆ ప్లేసెస్లో మార్కింగ్ చేసి మరి సిట్ అధికారుల బృందం తవ్వకాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ రెండు రోజులుగా తవ్వకాలు చేస్తున్నారు. ఆరు చోట్ల తవ్వకాలు పూర్తయిపోయాయి. కానీ ఒక్కటంటే ఒక్క మృతదేహానికి సంబంధించిన ఆనవాలు కూడా లభ్యం కాలేదు. ఒక పుర్రె కానీ ఒక ఎముక కానీ ఇంతవరకు అక్కడ లభ్యం కాని పరిస్థితి కనిపించింది. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ధర్మస్థల కేసుకు సంబంధించి ఏముందో ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఈ రెండు రోజుల పాటు ఆరు చోట్ల తవ్వకాలు జరిపితే, అంటే మార్గ మధ్యలో కావచ్చు, తవ్వుతున్నప్పుడు కావచ్చు, కొన్ని దొరికాయి. ఏంటవి? ఐడి కార్డులు కనిపించాయి, ఒక ఏటీఎం కార్డు కనిపించింది ఒక వ్యక్తికి సంబంధించి, తర్వాత ఒక ఎర్రటి జాకెట్ కనిపించింది. ఇప్పటికే ఆ జాకెట్ కనిపించిన తర్వాత కొంతమందిలో అనుమానం వ్యక్తమైంది. ఎస్, ఇక్కడ మృతదేహానికి సంబంధించిన ఆనవాలు దొరుకుతుంది, ఇక్కడ ఏదైనా పుర్రె లభిస్తుంది, ఏమైనా ఎముకల గూడు కనిపిస్తుంది అని చెప్పి చాలా మంది అక్కడ వెయిట్ చేశారు. చాలా ఉత్కంఠగా వెయిట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆశాంతం తవ్వకాలు మొత్తం కూడా నిరీక్షించారు. కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా లభ్యం కాలేదు. ఒక మహిళకు సంబంధించి ఐడి కార్డు దొరికింది, పాన్ కార్డు లభ్యమైనట్టుగా సమాచారం వస్తుంది. లక్ష్మీ పేరుతో పాన్ కార్డు ఉంది. కానీ దొరికినటువంటి ఐడి కార్డులు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఎర్ర రంగులో ఉన్నటువంటి జాకెట్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం అనుమానించాల్సినటువంటి పరిస్థితుల్లో అంత బలంగా అనుమానించేవి కావు. ఎందుకంటే ఈ వర్షాలకు, వాటర్కి, వరదలకి కొన్ని వస్తువులు ఈ విధంగా కొట్టుకొస్తాయి తప్పించి ఇవి మృతదేహాలకు సంబంధించినటువంటి ఐడి కార్డులుగా మనం చెప్పలేము. దీని మీద మరింత లోతుగా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సిట్ అధికారులు చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఇంకా తవ్వకాలు జరగాల్సిన అవసరం ఉంది. ఎవరైతే పారిశుధ్య కార్మికుడు ధర్మస్థలలో కొన్ని సంవత్సరాల పాటు పారిశుధ్య కార్మికుడిగా పనిచేసినటువంటి వ్యక్తి నేను నా చేతులతో కొన్ని వందల మృతదేహాలను నేత్రావతి నది ఒడ్డున పాతిపెట్టాను, నేత్రావతి నది ఒడ్డున కాల్చేశాను, నేత్రావతి నదిలో కొన్ని మృతదేహాలు పైన ఉన్నటువంటి నాకు ఆదేశాలు ఎవరైతే ఇచ్చారో వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా నేను చేశాను, కొన్ని నదిలో కూడా పడేశానని చెప్పి ఆయన చెప్పిన పరిస్థితుంది. దేశవ్యాప్తంగా సంచలనం నమోదైనటువంటి కేసుగా దీన్ని చూస్తున్నారు. ఎక్కడ చూసినా ఇప్పుడు ధర్మస్థల మీదే తీవ్రమైన చర్చ జరుగుతుంది. మరి ఆరు చోట్ల మొత్తం పదిహేను చోట్ల మార్కింగ్స్ పెడితే ఈ పదిహేను చోట్లలో ఆరు చోట్ల కంప్లీట్ అయిపోయినాయి. సిట్ అధికారులు, అలాగే ఫోరెన్సిక్ నిపుణులు, అలాగే అక్కడ స్థానిక కేఎంసీ వైద్యులు, మొత్తం ఇరవై మంది కార్మికుల సాయం తీసుకుని పెద్ద పెద్ద క్రేన్లు కూడా అక్కడ తీసుకొచ్చి తవ్వకాలు చేస్తూ ఉన్నారు. కానీ ఒక్క ఆధారం కూడా, ఒక్క పుర్రె కానీ ఎముక కానీ లభించినటువంటి పరిస్థితి ఉంది. అయితే అక్కడ పారిశుద్ధ్య కార్మికుడు ఇంకా ఆయన చెప్తా ఉన్నాడు, మిగతా చోట్ల డెఫినెట్గా దొరుకుతుంది, నన్ను నమ్మండి, వందలాదిగా మృతదేహాల్ని ఈ చేతులతోనే ఈ ప్రదేశాల్లోనే పాతిపెట్టాను. నేను పది సంవత్సరాల తర్వాత వచ్చాను, కొంత నాకు అది ప్లేసెస్ కనిపెట్టడంలో ఒకటి రెండు ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు, కొన్ని మీటర్లు కొంచెం దూరం చెప్పొచ్చు, దగ్గర చెప్పొచ్చు, కానీ ఇదే లొకేషన్లో ఈ ప్రాంతంలోనే పాతి పెట్టానన్నది మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పగలను. ఓపికగా మార్కింగ్స్ అన్ని చోట్ల కూడా మీరు తవ్వండి, నన్ను నమ్మండి, తవ్వితే డెఫినెట్గా ఏదో ఒక మృతదేహం లభ్యం అవుతుంది అని చెప్పి ఆయన ఇంకా డంకా బజాయిని చెప్తున్నాడు, ఇంకా బలంగా బల్లగుద్ది మరీ చెప్తున్నాడు. ఈ రోజు రేపట్లో అక్కడ స్థానికుల్లో కూడా ఒక చర్చ ఉందండి. ఏంటంటే వందలాది మృతదేహాలు ఆయన పాతి పెట్టాడని చెప్తున్నాడు. ఆయన వర్షన్ పక్కన పెడితే ఇక్కడ ఎన్నో దారుణాలు జరిగినాయి, ఎంతోమంది మిస్సింగ్ అయిన కథనాలు, ఎంతోమంది అత్యాచారానికి గురైనటువంటి కథనాలు కూడా మేము కూడా చాలా విన్నాం. ఇక్కడ నిజంగా అలాంటి పరిస్థితి ఉండి ఉండొచ్చు. డెఫినెట్గా అధికారులు మరింత సీరియస్గా దృష్టి పెట్టి తవ్వకాలు జరిపితే ఇక్కడ దొరకచ్చు. గురువారం శుక్రవారం ఈ రెండు రోజుల్లో ఒక సంచలనం నమోదయ్యే అవకాశం డెఫినెట్గా ఉంది. ఈ రెండు రోజుల్లో ఇక్కడ మృతదేహాలు లభ్యం కావచ్చు, ఇక్కడ మృతదేహాలకు సంబంధించిన అవశేషాలు దొరకచ్చు అని చెప్పి అక్కడి స్థానికులు కూడా బలంగా నమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తవ్వకాలు జరుగుతున్నటువంటి ప్లేసులో ఎప్పుడు ఏం బయటపడుతుందని చెప్పి సర్వత్రా ఒక ఉత్కంఠగా అక్కడ స్థానిక ప్రజానీకం కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం రెండు రోజులుగా తవ్వకాలు జరుగుతున్నాయి, కానీ ఒక్క ఆధారం కూడా దొరకలేదు. అతను ఎవరైతే పారిశుద్ధ్య కార్మికుడు మొదటగా జూలై మూడో తారీఖు కంప్లైంట్ చేశాడండి. జూలై మూడో తారీఖు అతను నా అక్కడ ఆ ఎఫ్ఐఆర్లో చాలా స్పష్టంగా అతని కంప్లైంట్ ఇచ్చిన దాన్ని బట్టి నేరాలు ఘోరాలు చాలా దారుణంగా జరిగినాయి. అతను చెప్తా ఉన్నాడు, నా చేతులతోనే ఒక టీనేజ్ గర్ల్ని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు.
ఆ టీనేజ్ గర్ల్కి సంబంధించినటువంటి స్కూల్ బ్యాగ్తో సహా ఇదే చేతులతో నేను పూడ్చిపెట్టాను అని కూడా ఆయన చెప్పాడు. ఎంత దారుణమైనటువంటి ఘటనలో ధర్మస్థలలో, ప్రముఖ పుణ్యక్షేత్రంలో, ఆధ్యాత్మిక కేంద్రంలో ఇలాంటి దారుణాలు జరిగాయని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా గనక ఒక్క పుర్రె కనిపించినా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించే కేసుగా ఇది మారే అవకాశం కనిపిస్తుంది. మరొక రెండు రోజుల పాటు తవ్వకాలు జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు వర్షం పడుతోంది, భారీ వర్షం కురుస్తున్నా ఎక్కడా కూడా తవ్వకాలకు ఆటంకం ఏర్పడకుండా తవ్వకాలు జరుపుతూనే ఉన్నారు. ఇవాళ రేపు గురు శుక్రవారాల్లో మొత్తం ఏదైతే పదిహేను చోట్ల మార్కింగ్ పెట్టారో ఆ పదిహేను మార్కింగ్ ప్లేసెస్లో కూడా పూర్తిగా తవ్వకాలు పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు ఏమైనా ఈరోజు ఏమైనా ఆనవాళ్లు దొరుకుతాయా, మృతదేహాలకు సంబంధించిన అవశేషాలు ఏమైనా దొరుకుతాయా అన్న ఉత్కంఠ అయితే అక్కడ ధర్మస్థలలో స్థానికంగా చా ఒక ఉత్కంఠ పరిస్థితి అయితే కనిపిస్తోంది. అతను చెప్తున్న దాని ప్రకారం ఇక్కడ ఇంకొక వాదన కూడా తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. అసలు ఆ పారిశుధ్య కార్మికుడు నిజాలే చెప్తున్నాడా, లేకపోతే పూర్తిగా అవాస్తవాలు ఏమైనా చెప్తా ఉన్నాడా, అతను మతిభ్రమించి ఏమైనా మాట్లాడుతూ ఉన్నాడా? వందల మృతదేహాలకు సంబంధించి పాతి పెట్టాను, అక్కడ నేనే ఖననం చేశాను, చాలా నేరాలు ఘోరాలు జరిగాయని చెప్తా ఉన్నాడు. కానీ అతను చూపించిన ప్లేస్లోనే వెతుకుతున్నాం కదా, అతను చూపించిన మార్కింగ్ చేసిన ప్రదేశంలోనే మొత్తం కూడా ఆరు అడుగుల పొడవు, మూడు అడుగుల వెడల్పు, మరొక ఆరు అడుగుల లోతులో మనం తవ్వకాలు చేస్తా ఉన్నాం కదా, కనీసం ఒక్కటంటే ఒక్కటి దొరకాలి కదా. అతను వంద పాతి పెట్టాడు, వంద మంది మృతదేహాలని ఖననం చేశాడు, మరి ఒకటైనా దొరకాలి కదా, ఎందుకు దొరకలేదు అని ప్రశ్నిస్తే నన్ను నమ్మండి అని ఒక్క మాట మాత్రం చెప్తా ఉన్నాడు, బలంగా చెప్తా ఉన్నాడు. నన్ను నమ్మండి, నేను ఇంత ధైర్యంగా ముందుకొచ్చి ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇంకా కొన్ని ప్లేసెస్లో వెతకాల్సినటువంటి పరిస్థితి ఉంది కదా, మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఆ పదిహేను మార్కింగ్ ప్లేసుల్లో కూడా మీరు వెతకండి, డెఫినెట్గా మీకు అవన్నీ కూడా దొరుకుతాయి. నేను చెప్పింది నిజమని మీరే నమ్ముతారంటూ ఆయన ఇంకా ధైర్యంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు పది పన్నెండు సంవత్సరాల పాటు నేను ఈ ప్లేసెస్ను వీడి వెళ్ళిపోయాను, నాకు ప్రాణభయం ఉంది, నన్ను చంపేస్తారు వీళ్ళు, అందుకే నేను దూరంగా వెళ్ళి బతికాను. కానీ ఆ మంజునాథుడు నా గుండెల మీద కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. ప్రతి రాత్రి కూడా నిద్రలేని రాత్రులు నేను ఎన్నో గడిపాను. చేసినటువంటి చూసినటువంటి ఈ నేరాలు ఘోరాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన సమాచారం అధికారులకు ఇచ్చి కొంతలో కొంతైనా పరిహారం చేసుకో, కొంతలో కొంతైనా పశ్చాత్తాపపడి వాటి ఆ సమాచారాన్ని ఇవ్వు అని చెప్పి ప్రతి రాత్రి కూడా నేను పశ్చాత్తాప భావంతోనే నిద్రలేని రాత్రులు గడిపాను. ఆ అపరాధ భావాన్ని తొలగించుకునేందుకు నేను ధైర్యంగా ముందుకు వచ్చాను. నేను చనిపోయినా పర్లేదు, నన్ను ఎవరైనా చంపేసినా పర్లేదు, కానీ నిజం మాత్రం దాగకూడదు, నిజం ఏ క్షణమైనా ఏ రోజైనా బయటకు రావాల్సిందే అంటూ చాలా స్పష్టంగా అతను చెప్తా ఉన్నాడు. అందుకే జూలై మూడో తారీఖు డైరెక్ట్గా దక్షిణ కన్నడ పోలీసులకు అతను కంప్లైంట్ ఇచ్చాడు, ఏం జరిగిందో కూడా చెప్పాడు. అలాగే అతను న్యాయవాది ఎవరైతే ఉన్నారో సుప్రీంకోర్టు న్యాయవాది కూడా షీల్డ్ కవర్లో, ఎందుకంటే రేపు ఏం జరిగినా నిజాలు బయటికి రావాలంటే ముందుగానే షీల్డ్ కవర్లో దీని వెనకాల ఎవరున్నారు, ఆ సమయంలో నాకు ఎవరు ఆదేశాలు ఇచ్చారు, దీని వెనకాల కథ నడిపించింది ఎవరు, నన్ను ఎవరు బెదిరింపులకు గురి చేశారు, ఇవన్నీ కూడా డెఫినెట్గా ఆ షీల్డ్ కవర్లో ఆ లెటర్లో నేను స్పష్టంగా పొందుపరిచాను. ఒకవేళ నన్ను లేకుండా చేసినా, నన్ను చంపినా సరే ఆ నిజం ఆ షీల్డ్ కవర్లో ఉంటుంది అని కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో చూడాలి, ఎందుకంటే ఇంకొక తొమ్మిది ప్లేసెస్లో మార్కింగ్ చేస్తున్న ప్లేసెస్లో తవ్వకాలు ఇవాళ రేపట్లో పూర్తవుతాయి. ఈ తొమ్మిది ప్లేసెస్లో ఏమైనా బయటపడతాయా? ఇంకా ఆయన ధైర్యంగా చెప్తా ఉన్నాడు ఆ పారిశుద్ధ్య కార్మికుడు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ పారిశుద్ధ్య కార్మికుడు కంప్లైంట్ ఇచ్చాడు, ఎప్పుడైతే దేశవ్యాప్తంగా ఒక సంచలనమైనటువంటి కేసుగా ఇది నమోదైందో, అప్పుడే అక్కడ ప్రజా సంఘాలు కావచ్చు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. నిజాలు నిగ్గు తేల్చాలి, ధర్మస్థలలో ఎన్నో ఎన్నో దారుణాలు జరిగినాయి, ఎన్నో మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి, అవన్నీ కూడా మేము వింటా ఉన్నాం. కానీ ఈరోజు ఇతను ఇంత ధైర్యంగా వచ్చి మాట్లాడిన నేపథ్యంలో నిజంగా జరిగి ఉండి ఉండొచ్చు, నిష్పక్షపాతంగా విచారణ చేయండి అంటే కర్ణాటక ప్రభుత్వం కూడా సిట్ ఏర్పాటు చేసింది. అక్కడ కర్ణాటక ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసి నలుగురి సీనియర్ ఐపీఎస్ అధికారులతో డీజీ స్థాయి అధికారి ప్రణవ్ మొహంతి నేతృత్వంలో ఇంకొక నలుగురు ఐపీఎస్ ఆఫీసర్స్తో కలిపి ఒక సిట్ని ఏర్పాటు చేశారు. ఆ సిట్టు నిష్పక్షపాతంగా విచారణ చేస్తుంది. దాంట్లో భాగంగానే అతన్ని ముసుగు ధరించి మరి పూర్తిగా అతని ఆనవాళ్ళు ఎవరికి కూడా బయటకు తెలియజేయకుండా, ఎవరు గుర్తుపట్టకుండా అతన్ని ముసుగులోనే ఉంచి ఆ తవ్వకాలు జరిపే ప్రదేశాలకు తీసుకొచ్చి పూర్తిగా మార్కింగ్స్ అతను చెప్పిన చోట చేయించి క్రేన్లు తీసుకొచ్చి తవ్వకాలు చేస్తూ ఉన్నారు. ఆరు చోట్ల పూర్తి అయిపోయాయి. మిగతా తొమ్మిది స్థానాల్లో కూడా ఈ ఒకటి రెండు రోజుల్లో పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత కొంతమంది పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఒక పెద్దావిడ, డెబ్బై సంవత్సరాల వృద్ధురాలు సుజాత భట్ పోయినటువంటి మిస్ అయిన అయినటువంటి తన కుమార్తె అనన్య భట్కు సంబంధించి ఆమె మాట్లాడుతూ ఉంది. రెండు వేల మూడవ సంవత్సరంలోనే ఇదే ధర్మస్థలలో చివరిసారిగా నా కూతురు కనిపించింది. కానీ ఈ ధర్మస్థలలో కొంతసేపు గడిపిన తర్వాత ఆమె మిస్ అయిపోయింది. ఎటు పోయిందో ఏం జరిగిందో కూడా తెలియట్లేదు. అప్పటి నుంచి మేము వెతుకుతూనే ఉన్నాం, కనీసం అసలు ఉందా లేదా అనేది కూడా మాకు ఒక క్లారిటీ లేదు. ఇప్పుడు ఇతను చెప్తున్న దాన్ని బట్టి నా కూతురును కూడా అఘాయిత్యం చేసేసారా, నా కూతురుని కూడా పూర్తిగా అత్యాచారం చేసి చంపేశారా అంటూ ఆమె కన్నీళ్లు పెట్టుకుంటుంది. కానీ నేను ఎవరి మీద ఇప్పుడు పోరాటం చేయదలుచుకోలేదు, ఇప్పుడు నేను ఎవరిని కూడా నిందించను. కనీసం ఈ తవ్వకాలలో ఏదైనా అవశేషం దొరికితే నేను డిఎన్ఏ టెస్ట్ కూడా సిద్ధంగా ఉన్నాను. మా కూతురిదని తెలిస్తే కనీసం నాకు అస్థికలన ఇస్తే మా బ్రాహ్మణ సంప్రదాయం ప్రకారం, ఆచారం ప్రకారం నేను అంత్యక్రియలు జరిపించుకుంటాను, పూర్తిగా నా బిడ్డ ఆత్మశాంతి కలిగే విధంగా ప్రయత్నం చేస్తాను, దయచేసి సహకరించండి అంటూ ఆమె కన్నీళ్లు పెట్టుకుని వేడుకుంటుంది. ఇంకా కొన్ని మిస్సింగ్ కేసులు ఉన్నాయి, వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. ఎక్కడైనా సరే ధర్మస్థలలో ఏమైనా ఒక కొత్త విషయం బయటకు వస్తుందా, ఏదైనా మృతదేహానికి సంబంధించిన ఆనవాళ్లు బయటకు వస్తాయా? అతను చాలా బలంగా చెప్తా ఉన్నాడు పారిశుద్ధ్య కార్మికుడు. జరిగింది జరిగినట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాడు అన్న నమ్మకం మాకు కూడా కనిపిస్తుంది. కొన్ని వందలు మృతదేహాలు చెప్తున్నాడు, కానీ కానీ కనీసం కొన్నింటిలో కొన్నైనా బయటపడతాయని చెప్పి అక్కడ స్థానికుల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ ఉంది. కానీ ఈ రోజు వరకు రెండు రోజుల నుంచి తవ్వకాలు జరుగుతున్నాయి, ఇప్పటికి కూడా కనీసం ఒక్క ఆనవాళ్లు సాక్ష్యం కూడా రాలేదు. మిగతా అన్ని కూడా పూర్తయిన తర్వాత ఆ పదిహేను మార్కింగ్ ప్లేస్లో తవ్వకాలు పూర్తయిపోయి పూర్తిగా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మీడియా ముఖంగా మేము మాట్లాడతాం, అతన్ని మరొకసారి విచారిస్తాం, అసలు ఏం జరిగింది, అప్పుడు అతని నిజమే చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా, అతను మార్కింగ్ ప్లేస్లో తవ్వకాలు జరిపితే కనీసం ఒకటన్నా కనిపించాలి కదా. ఇవన్నీ విషయాలు మరొకసారి నిష్పక్షపాతంగా విచారణ జరిపి ఆ తర్వాత మీడియా ముఖంగా అన్ని వివరాలు తెలియజేస్తామని సిట్ అధికారుల బృందం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి చూడాలి, డెఫినెట్గా ఈ గురువారం శుక్రవారంలో తవ్వకాలు చాలా కీలకమైనటువంటి భూమికను పోషించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఈ రెండు రోజులు చాలా కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నాడు ఆ పారిశుద్ధ్య కార్మికుడు. మొదటి రెండు రోజులు ఏమీ దొరకలేదు, సరే కొన్ని కీలకమైనటువంటి ప్లేసెస్గా అత్యంత నమ్మకంగా నేను బలంగా నమ్మినటువంటి ప్లేసెస్లో గురు శుక్రవారాల్లో తవ్వకాలు చేస్తున్నారు. డెఫినెట్గా డెఫినెట్గా ఒక సంచలనం నమోదయ్యే అవకాశం ఉంది. ఈరోజు బయటపడే అవకాశం ఉంది నేను పాతి పెట్టిన మృతదేహాలకు సంబంధించిన అవశేషాలు అని అతను బలంగా చెప్తున్నాడు. సో చూద్దాం అతను మాటలు ఎంతవరకు వాస్తవ రూపం దాలుస్తాయి, ఎంతవరకు నిజమై నిజంగా అవశేషాలు ఏమైనా పుర్రెలు ఏమైనా ఎముకలు కనిపిస్తాయా అన్నది కూడా అక్కడ వారే కాదు, పోలీసుల బృందమే కాదు, మొత్తం దేశం మొత్తం కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది.